ఓం శాంతి. రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఏకాంతంలో కూర్చొని నేను అవినాశి ఆత్మను ఇప్పుడు తండ్రి ద్వారా వింటున్నాను అని మీతో మీరు మాట్లాడుకోండి. ఈ అభ్యాసం చేయండి. మధురమైన పిల్లలారా, ఏకాంతంలో కూర్చొని నేను అవినాశి ఆత్మను ఇప్పుడు తండ్రి ద్వారా వింటున్నాను అని మీతో మీరు మాట్లాడుకోండి. ఈ అభ్యాసం చేయండి. ప్రశ్న: ఏ పిల్లలైతే స్మృతిలో నిర్లక్ష్యంగా ఉంటారో వారి నోటి నుండి ఏ మాటలు వెలువడతాయి? జవాబు: మేము శివబాబా పిల్లలమే కదా, కాబట్టి స్మృతిలోనే ఉన్నాము అని అంటారు. కానీ అవన్నీ అసత్యమే. అది నిర్లక్ష్యం యొక్క మాటలు. ఇందులో పురుషార్థం చెయ్యాలి. బ్రహ్మ బాబా కూడా చేసేవాళ్ళు. సో మనమెంత బ్రహ్మబాబా శివబాబా యొక్క రథం అయినప్పటికీ పురుషార్థం చేస్తున్నారు. బా బ్రహ్మబాబా అనేవాళ్ళంట. రమేష్ అన్నయ్య బ్రహ్మబాబా ఒకసారి ట్రైన్లో వస్తుంటే బాబా రెండు గంటలకే లేచి యోగం చేస్తుంటే, ఏం బాబా ఇప్పుడైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, పగలైతే ఈ బాబా వస్తారు, తన కార్యం చేసుకుంటూ ఉంటారు, నాకు తీరికుండదు, నేనెప్పుడు యోగం చేయాలా అని. ఆలోచించండి. మరి ఎంత ఆలోచన ఉండాలి. అందుకే బాబా అంటున్నారు, బ్రహ్మబాబానే అంత కష్టపడితే మనం ఎంత కష్టపడాలి ఇంకా. ఇందులోనే పురుషార్థం చేయాలి. ఉదయమే లేచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోవాలి. ఆత్మిక సంభాషణ చేయాలి. ఆత్మనే మాట్లాడుతోంది. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అవుతారు. ఆత్మాభిమానులైన పిల్లలే స్మృతి చార్టుని ఉంచుతారు. కేవలం జ్ఞానమునే చెప్తూ ఉండరు. ఆత్మాభిమానులైన పిల్లలు స్మృతి చార్టును ఉంచుతారు, కేవలం జ్ఞానాన్నే చెప్తూ ఉండరు. పాట: ఓ ప్రాణి, మనస్సు అనే దర్పణంలో నీ ముఖాన్ని చూసుకో. పాపం ఎంత చేశావు, పుణ్యం పుణ్యం ఎంత చేశావు అని నీ మనస్సు అనేటువంటి దర్పణంలో చూసుకో అనేది పాట సారం. జ్ఞానమును వినిపించడంతో పాటు యోగంలో కూడా ఉండాలి. మంచి నడవడికను ధారణ చేయాలి. చాలా మధురంగా అవ్వాలి. మీ నోటి నుండి ఎప్పుడూ రాళ్ళు వెలువడకూడదు. అంతర్ముఖులుగా అయ్యి ఏకాంతంలో కూర్చొని మీతో మీరు ఆత్మిక సంభాషణ చేసుకోవాలి.
పావనులుగా అయ్యేందుకు ఉపాయాలను రచించాలి. ఉదయ ఉదయమే లేచి బాబాను చాలా ప్రేమగా స్మృతి చేయాలి. ఉదయ ఉదయమే లేచి బాబాను చాలా ప్రేమగా స్మృతి చేయాలి. వరదానం: వైర్లెస్ సెట్ ద్వారా వినాశకాలంలో అంతిమ డైరెక్షన్ని అందుకుని వైజ్లెస్గా కండి. వైర్లెస్ సెట్ ద్వారా వినాశకాలంలో అంతిమ డైరెక్షన్ని అందుకుని వైజ్లెస్గా, వికారి నిర్వికారిగా కండి. స్లోగన్: యోగమును పక్కకు పెట్టేసి కర్మలో బిజీ అయిపోవటం ఇదే నిర్లక్ష్యం. యోగాన్ని పక్కకు పెట్టేసి కర్మలో బిజీ అయిపోవడమే నిర్లక్ష్యం. ఓం శాంతి. ప్రాణము అని ఆత్మనే అంటారని ఆత్మిక పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఇప్పుడు బాబా ఆత్మలకు అర్థం చేస్తున్నారు. ఈ పాటలు భక్తి మార్గానికి చెందినవి. ఇక్కడ కేవలం వాటి సారాంశాన్ని అర్థం చేయించడం జరుగుతుంది. మీరిక్కడ కూర్చున్నప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహ అభిమానాన్ని వదిలేయాలి. ఆత్మలైన మనం చాలా చిన్న బిందువులం. నేనే ఈ శరీరం ద్వారా పాత్రను అభినయిస్తున్నాను అని ఈ ఆత్మజ్ఞానం ఎవ్వరికీ లేదు. నేను ఆత్మ జ్యోతి స్వరూపము, ప్రకాశము, కాంతి. నేనే ఈ శరీరం ద్వారా కార్యం చేస్తున్నాను, కండ్ల ద్వారా చూస్తున్నాను, నోటి ద్వారా మాట్లాడుతున్నాను, కర్మేంద్రియాల ద్వారా కర్మ చేపిస్తున్నాను. నేను ఆత్మ అనేది అభ్యాసం అనేది చెయ్యాలి. ఇది తక్కువ ఉంది అంటున్నారు బాబా. ఈ జ్ఞానం ఎవరికీ కూడా లేదు ప్రపంచంలో వాళ్ళకి. స్వయాన్ని ఆత్మగా భావించండి. నేను ఒక చిన్న ఆత్మనని భావించి భావించండి అని బాబా చెప్తున్నారు. ఈ శరీరం ద్వారానే ఆత్మ పాత్రనంతటినీ అభినయిస్తుంది. ఈ విధంగా అభ్యాసం చేస్తే దేహాభిమానం సమాప్తమవుతుంది. ఇందులోనే శ్రమ ఉంది. ఆత్మలైన మనము ఈ నాటకమంతటికీ నాటకంలో నటులం. ఉన్నతోన్నతమైన నటుడు పరంపిత పరమాత్మ. తాను కూడా ఇంత చిన్న బిందువు అని బుద్ధిలో ఉంటుంది. వారి మహిమ ఎంత ఉన్నతమైనది. జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు అని అంటారు కదా. కానీ తాను ఒక చిన్న బిందువు. ఆత్మలైన మనము కూడా చిన్న బిందువే. దివ్య నేత్రం లేకుండా ఆత్మను చూడలేం. ఈ కొత్త కొత్త విషయాలను ఇప్పుడు మీరు వింటున్నారు. ప్రపంచానికి ఇవేం తెలుసు? యథార్థ రీతిగా అర్థం చేసుకునేవారు మరియు తామొక చిన్న బిందువు అని బుద్ధిలో ఉంచుకునేవారు మీలో కూడా కొద్దిమందే ఉన్నారు. యథార్థంగా అర్థం చేసుకునేవారు, నేను ఒక చిన్న బిందువు అని తెలుసుకునేవారు మీలో కూడా కొద్ది మందే ఉన్నారు, బుద్ధిలో ఉంచుకునేవారు. అంతే కదా. మన తండ్రి ఈ డ్రామాలో ముఖ్యమైన నటుడు. తండ్రి ఉన్నతోన్నతమైన నటుడు. మళ్ళీ ఫలానా ఫలానా వారు వస్తారు. తండ్రి జ్ఞానసాగరుడు, కానీ శరీరం లేకుండా జ్ఞానం వినిపించలేరు. శరీరం ద్వారానే మాట్లాడగలరు. అశరీరిగా అవ్వడం ద్వారా ఇంద్రియాలు వేరైపోతాయి. ఇంద్రియాలు వేరు, ఆత్మ వేరు. భక్తి మార్గంలో దేహదారులనే స్మరిస్తారు. పరంపిత పరమాత్మ నామ రూప దేశ కాలాల గురించి వారికి తెలీదు. పరమాత్మ నామరూపాలకు అతీతుడనేస్తారు. డ్రామానుసారంగా నంబర్ వన్ సత్వప్రధానంగా ఉన్న మీరు మళ్ళీ అలా సత్వప్రధానంగా అవ్వాలని బాబా చెప్తున్నారు. తమోప్రధానుల నుండి సత్వప్రధానులుగా అయ్యేందుకు మీరు మళ్ళీ నేను ఆత్మనన్న స్థితిని దృఢంగా ఉంచుకోవాలి. ఆత్మ ఈ శరీరం ద్వారా మాట్లాడుతుంది, అందులో జ్ఞానం ఉంది. తమ ఆత్మలో ఎనభై నాలుగు జన్మల పాత్ర అవినాశిగా రచింపబడి ఉందని ఎవరి బుద్ధిలోనూ లేదు. ఇవి చాలా కొత్త కొత్త పాయింట్లు. ఏకాంతంలో కూర్చొని నేను ఒక ఆత్మను తండ్రి నుండి వింటున్నాను అంటూ మీతో మీరు ఈ విధంగా మాట్లాడుకోవాలి. ధారణ ఆత్మనైనా నాలోనే జరుగుతుంది. ఆత్మనైనా నాలోనే పాత్ర నిండి ఉంది. ఆత్మనైనా నేను అవినాశిని అని లోపల పక్కా చేసుకోవాలి. మనతో మనమే మాట్లాడుకోవాలి. మనం తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అవ్వాలి. దేహాభిమానులైన మనుష్యులకు ఆత్మజ్ఞానం లేదు. తమ వద్ద ఎంత పెద్ద పెద్ద పుస్తకాలు పెట్టుకుంటారు, అహంకారం ఎంతగా ఉంది. ఇదంతా తమోప్రధాన ప్రపంచం. ఉన్నతోన్నతమైన ఆత్మగా ఎవ్వరూ లేరు. ఇప్పుడు మనం తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ విషయాలను లోపల గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానాన్ని వినిపించేవారైతే ఎందరో ఉన్నారు, కానీ స్మృతే లేదు. బాబా ఫైనల్ చెప్తున్నారు. చాలా చాలా పది పదహైదు రోజుల నుంచి సాకార మురళిలో ఎంత లోతైన ధారణ ఉంది. ఆత్మ గురించిన విషయాలు, దైవీ గుణాలు ఉన్నాయా, అహింసా పరమోధర్ములుగా అయినానా, మర్యాద పురుషోత్తములుగా అయినానా, నేను ఎంత సమయం బాబాను స్మృతి చేస్తున్నాను, ప్రతిరోజు చార్ట్ పెట్టుకోండి చార్ట్ పెట్టుకోండి అని బాబా ప్రతిరోజు చెప్తున్నారు.
దేహాభిమానులైన మనుష్యులకు ఆత్మజ్ఞానం కూడా లేదు. తమ వద్ద ఎంత పెద్ద పెద్ద పుస్తకాలు ఉంటాయి, అహంకారం ఎంతగా ఉంది. ఇదంతా తమో ప్రధాన ప్రపంచం. ఉన్నతోన్నతమైన ఆత్మగా ఎవ్వరూ లేరు. ఇప్పుడు మనం తమో ప్రధానం నుండి సతో ప్రధానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ విషయాలను లోలోపల పక్కా చేసుకుంటూ పోవాలి. జ్ఞానమును వినిపించేవారైతే ఎందరో ఉన్నారు, కానీ స్మృతే లేదు. లోలోపల ఆ అంతర్ముఖత ఉండాలి. బాబా వైపు ఆ స్మృతి, ఆ దృష్టి ఉండాలి. మనం తండ్రి యొక్క స్మృతిలో ఉంటున్నాము. స్మృతి ద్వారా పతితుల నుండి పావనులుగా కావాలి, కేవలం పండితులుగా అవ్వకూడదు. ఈ విషయమై పండితుని ఉదాహరణ కూడా ఒకటి ఉంది. ఒక మాతతో రామరామ అంటూ నదిని దాటేయగలవు అని అంటారు, కానీ తాను దాటలేకపోతాడు. ఇలా అవ్వకండి. ఇలా ఎందరో ఉన్నారు, చాలా బాగా అర్థం చేయిస్తారు, కానీ యోగం లేదు. రోజంతా దేహాభిమానంలోనే ఉంటారు. నేను ఈ సమయంలో చేస్తున్నాను, ఇంతసేపు స్మృతి చేస్తున్నాను అని బాబాకు చార్ట్ పంపించాలి, కానీ ఏ సమాచారము ఇవ్వరు. ఇప్పుడైనా మనసు మనసులో సంకల్పం చేయండి, బాబా ఎంత సమయం యోగం చేస్తామో తెలీదు, కానీ మాత్రం చార్ట్ మాత్రం తప్పకుండా రాస్తాం. రోజు రోజు రాసి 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 కనీసం ఒకరోజైనా మా మనసులో మారాలనేటువంటి తపన తప్పకుండా వస్తుంది అని బాబాతో ప్రతిజ్ఞ చేద్దాం. దానికి బాబా అంటున్నారు, బాబా మీరు ఎంతటి ప్రియమైన వారు, ఈ విచిత్రమైన డ్రామా ఎంత చక్కగా రచింపబడి ఉంది. ఉదయమే లేచి తండ్రిని స్మృతి చేయాలి. యోగమైతే లేనే లేదు. గొప్ప గొప్ప వారు జ్ఞాన గొప్ప గొప్ప వారు వారికి జ్ఞానం ఇస్తారు, కానీ యోగంలో కచ్చాగా ఉన్నారు. ఆత్మ గురించి తెలీదు, అలాగే పరమాత్మ గురించి కూడా తెలీదు. ఈ సమయంలో మనుష్యులు జంతువుల కన్నా హీనంగా ఉన్నారు. నేను కూడా అలా ఉండేవాడిని. మాయారాజ్యంలో ఎంతటి దుర్దశ ఏర్పడింది. ఈ జ్ఞానమును మీరు ఎవరికైనా ఇవ్వచ్చు. ఆత్మనైన నీవు ఇప్పుడు తమోప్రధానంగా ఉన్నావు, నీవే సతోప్రధానంగా కావాలి అని చెప్పండి. మొదట స్వయాన్ని ఆత్మగా భావించండి. పేదవారికి ఇది ఎంతో సహజం. షావుకార్లకి ఎన్నో గొడవలు ఉంటాయి.
అనేక వ్యాసంగాలు, గొడవలంటే. నేను సాధారణ తనువులేకి వస్తాను. చాలా పేదవాడు కాదు, చాలా షావుకారి కాదు. బాబా కంటే షావుకారు ఎవరున్నారబ్బా? కల్పకల్పము బాబా వచ్చి మనకు మనల్ని పావనంగా ఎలా చేస్తారు అనే శిక్షణ ఇస్తున్నారు. మీ వ్యాపార వ్యవహారాల్లో గొడవలుంటే వాటిని తీర్చేందుకు బాబా రాలేదు. ఓ పతిత పావన రాండి అని మీరు నన్ను పిలిచారు. కావున బాబా పావనంగా అయ్యేందుకు ఉపాయాన్ని చెప్తున్నారు. ఈ బ్రహ్మకు తనకు స్వయం ఏమీ తెలిసేది కాదు. నటుడై ఉండి కూడా డ్రామా ఆది మధ్యాంతాలను తెలుసుకోకపోతే జంతువు అయినట్లే కదా. ఈ పాయింట్ని తప్పకుండా రాయండి అని బాబా అన్నారు. ఆత్మలు ఈ సృష్టి చక్రంలోని నటులు, ఇది కూడా ఎవరికీ తెలియదు. ఆత్మ మూలవతనంలో నివసిస్తుంది అంటారు, కానీ అనుభవంతో అన్నారు. ఆత్మలైన మనము మూలవతన నివాసీలం. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఆత్మ అయిన మనము అవినాశి. ఇది బుద్ధిలో గుర్తుండాలి. చాలామందికి అసలు యోగం ఏమాత్రమూ లేదు. దేహాభిమానం కారణంగా పొరపాట్లు కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఆత్మాభిమానులుగా అవ్వడమే ముఖ్యమైన విషయం. మేము సత్వప్రధానులుగా అవ్వాలి అనే చింత ఉండాలి. ఏ పిల్లలకైతే ఏ పిల్లలైతే సత్వప్రధానులుగా అవ్వాలనే లగనుండదో వారి నోటి నుండి ఎప్పుడూ రాళ్ళు వెలువడవు. సత్వప్రధానం కావాలి అనే చింత ఉండాలి. ఏ పిల్లలకైతే సత్వప్రధానులుగానే కావాలనే లగన్ ఉంటుందో వారి నోటి నుంచి ఎప్పుడూ రాళ్ళు వెలువడవు. ఏదైనా పొరపాటు జరిగితే బాబా మాతో ఈ పొరపాటు జరిగింది క్షమించండి అని వెంటనే బాబాకు రిపోర్ట్ చేస్తారు, దాచిపెట్టరు. అలా దాచినట్లయితే అది ఇంకా వృద్ధి అవుతూ ఉంటుంది. బాబాకు సమాచారం ఇస్తూ ఉండండి. నీ యోగం సరిగ్గా లేదు అని బాబా రాసేస్తారు. పావనంగా అవ్వడమే ముఖ్యమైన విషయం. పిల్లలైన మీ బుద్ధిలో ఎనభై నాలుగు జన్మల కథ ఉంది. ఎంత వీలైతే అంత సత్వప్రధానులుగా అవ్వాలనే చింత ఉండాలి. దేహాభిమానాన్ని వదిలేయాలి. మీరు రాజఋషిలు, హఠయోగులు. ఎప్పుడూ రాజయోగాన్ని నేర్పించలేరు ప్రపంచంలో వాళ్ళు. రాజయోగాన్ని బాబాయే వచ్చి నేర్పిస్తారు. జ్ఞానమును కూడా తండ్రియే ఇస్తారు. ఈ సమయంలో ఇది తమోప్రధానమైన భక్తి.
ఈ ప్రపంచంలో. భక్తి ఉంది కానీ తమో ప్రధానంగా ఉంది. జ్ఞానమును తండ్రి కేవలం సంగమ యుగంలోనే వచ్చి ఇస్తారు. బాబా వస్తారు, సంగమ యుగం ఇది, జ్ఞానం ఇస్తారు, మనుషుల్ని దేవతలుగా చేస్తారు, పావనులుగా చేస్తారు, తనతో తీసుకెళ్తారు. ఇది ఎవ్వరికీ తెలియదు. తెలిస్తే క్యూ ఏర్పడుతుంది. తండ్రి వచ్చారు కావున భక్తి సమాప్తమవుతుంది. ఈ ప్రపంచం కూడా సమాప్తమయ్యేది ఉంది. జ్ఞానము మరియు యోగం ద్వారా సత్యుగ స్థాపన జరుగుతుంది. భక్తి పూర్తిగా వేరు, సుఖ దుఃఖాలు రెండూ ఇక్కడే ఉన్నాయి అని మనుష్యులు అనేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీ పైన ఎంతో బాధ్యత ఉంది. మీ కళ్యాణమును చేసుకునే యుక్తిని రచిస్తూ ఉండండి. భావన ప్రపంచం శాంతిధామం మరియు సుఖధామం అని మీకు అర్థం చేయించబడింది. ఇది అశాంతిధామం, ధామం, దుఃఖధామం. మొదట ముఖ్యమైన విషయం ఇది యోగం. మొదట ముఖ్యమైన విషయం యోగం. యోగం లేకుండా జ్ఞానం మాత్రమే ఉన్నట్లయితే అది పండితులుగా అవ్వడమే. ఈ రోజుల్లో రిద్ధి సిద్ధులు కూడా ఎన్నో వెలువడ్డాయి. వీటితో జ్ఞానానికి సంబంధం లేదు. మనుషులు ఎంత అసత్యంలో చిక్కుకొని ఉన్నారు, పతితులుగా ఉన్నారు. నేను పతిత ప్రపంచంలోకి, పతిత శరీరంలోకి వస్తానని బాబా స్వయం అంటున్నారు. ఇక్కడ పావనులు ఎవ్వరూ లేరు. వీరు స్వయంని భగవాన్ అని పిలుచుకోరు. నేను కూడా పతితుణ్ణే అంటారు బ్రహ్మబాబా. పావనమైనట్లయితే ఫరిస్తాలుగా అయిపోతారు. మీరు కూడా పవిత్ర ఫరిస్తాలుగా అయిపోతారు. కావున మనం పావనులుగా ఎలా కావాలి అన్నదే ముఖ్యమైన విషయం. బాబా స్మృతి స్మృతి స్మృతి, యోగం యోగం యోగం, కంప్లీట్గా చార్ట్ చార్ట్. అసలు పండితులుగా కావద్దండి. ఎన్ని విషయాలు ఎన్నిసార్లు చెప్తున్నారు బాబా. ముఖ్యమైన విషయం యోగం. స్మృతి ఎంతో అవసరం. ఏ పిల్లలైతే స్మృతిలో నిర్లక్ష్యంగా ఉంటారో వారు మేమైతే బాబా పిల్లలమే కదా, స్మృతిలోనే ఉన్నాము అని కోతలు కోస్తారు, అంటే అబద్ధాలు చెప్తారు. అది నిర్లక్ష్యము అని బాబా అంటారు. యోగం చేయాలి. ఇందులో ఉదయమే లేచి స్వయంని ఆత్మగా భావిస్తూ కూర్చునేందుకు పురుషార్థం చేయాలి. ఆత్మిక సంభాషణ చేయాలి. ఆత్మయే మాట్లాడుతుంది. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అవుతున్నారు. ఎవరైతే ఇతరుల కళ్యాణం చేస్తారో వారి మహిమను కూడా చేయడం జరుగుతుంది. అక్కడ దేహం యొక్క మహిమ జరుగుతుంది. ఇక్కడ నిరాకార పరంపిత పరమాత్మ మహిమ జరుగుతుంది.
దీనిని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఈ మెట్లు ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండవు. మనం ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటాము, మళ్ళీ కిందికి ఎలా వస్తాము? ఇప్పుడు పాప భాండం నిండిపోయింది అని ఎలా అది ఎలా శుభ్రం కావాలి? కావుననే తండ్రిని పిలుస్తారు. మీరు పాండవ సాంప్రదాయులు, ధర్మశక్తి మరియు రాజ్యశక్తి కూడా కలవారు. బాబా అన్ని ధర్మాల విషయాలను వివరిస్తారు. ఇలా ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. ఆ ధర్మస్థాపకులు ఏం చేస్తారు? వారి వెనుక ఇతరులు కూడా కిందికి రావాల్సే వస్తుంది. వారు మోక్షం నేమీ ఇవ్వరు. తండ్రియే చివర్లో వచ్చి అందరినీ పవిత్రంగా చేసి తిరిగి తీసుకెళ్తారు. కావున ఆ ఒక్కరికి తప్ప ఇంకెవ్వరికీ మహిమ లేదు. బ్రహ్మకు లేదా మీకు ఎటువంటి మహిమ లేదు. లేదు బాబా, బ్రహ్మ బాబాకు ఉంది కానీ మాకు ఎటువంటి మహిమ లేదు. తండ్రి రాకపోతే మీరు కూడా ఏం చేస్తారు? ఇప్పుడు తండ్రి మిమ్మల్ని పైకెక్కే కళల్లోకి తీసుకెళ్తున్నారు. మీ వల్ల అందరూ లాభాన్ని పొందుతారని కూడా గాయనముంది. తేరేబాని సరువు కాబల. కానీ దాని అర్థాన్ని కూడా ఎవరూ తెలుసుకోలేదు. మహిమైతే ఎంతో గొప్పగా చేస్తారు. అకాల్ తఖ్త్ పైన కూర్చున్నారు అంటారు. అక్కడికి ఎవరూ వెళ్ళలేరు అని అంటారు. అకాల సింహాసనం, భృకుటి సింహాసనం. మృత్యువు లేనిది ఆత్మ. ఇది ఆత్మ యొక్క సింహాసనం, భృకుటి స్థానం. ఇప్పుడు బాబా మనకు చెప్తున్నారు, ఆత్మయే అవినాశి, తనను మృత్యువు ఎప్పుడూ కబళించదు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరంతో పాత్రను అభినయిస్తుంది. అంతేకాని తీసుకెళ్లేందుకు కాలుడేమీ రాడు. ఎవరు శరీరంని వదిలినా మీకు దుఃఖం కలగకూడదు. శరీరం వదిలి ఇంకొక పాత్రను అభినయించేందుకు వెళ్తే ఇందులో ఏడవాల్సిన అవసరమేముంది? ఆత్మలమైన మనం సోదరులం, ఇది కూడా మీకు ఇప్పుడే తెలుసు. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు. ఇది కూడా గాయనం ఉంది, సిక్కు ధర్మస్థుల గాయనం. తండ్రి వచ్చి ఎక్కడ కలుసుకుంటున్నారు అన్నది కూడా తెలుసుకోరు. ఇప్పుడు మీకు అన్ని విషయాల గురించి వివరణ లభిస్తుంది. మీరు ఎంతో కాలంగా వింటూనే ఉన్నారు. బాబా పిల్లలు అయినప్పటి నుంచి రోజు రోజు వింటున్నాం. కానీ అంత విలువ, అంత గౌరవము, అంత ప్రేమ, అంత శ్రద్ధ బాబా జ్ఞానం పట్ల అవసరం. ఎంతో కాలంగా వింటూ ఉన్నారు. పుస్తకాలు మొదలైనవి ఏవైతే పుస్తకాలు మొదలైనవి ఏవీ లేవు ఇక్కడ.
అర్థం చేయించేందుకు కేవలం రెఫర్ చేస్తారు. మనం తండ్రి సత్యమైన వారు కావున సత్యమైన రచనను రచిస్తారు, సత్యమునే చెప్తారు. సత్యముతో విజయం, అసత్యంతో ఓటమి. సత్యమైన తండ్రి సత్యఖండ స్థాపనం చేస్తున్నారు. రావణ్ నుండి మీరు ఎంతో ఓడిపోయారు. ఇదంతా ఆటగా రచింపబడి ఉంది. ఇప్పుడు మన రాజ్యస్థాపన జరుగుతోందని మీకు తెలుసు. మళ్ళీ అవేవి ఉండవు, అవన్నీ వెనుక వస్తాయి. ఇంకా ఏమేమి ఉన్నాయో ఈ ప్రపంచంలో శాస్త్రాలు, పురాణాలు, భక్తి, అనేక తాపత్రయాలన్నీ తర్వాత తర్వాత ద్వాపరయుగం తర్వాత వస్తాయి. ఈ సృష్టి చక్రాన్ని బుద్ధిలో ఉంచుకోవడం ఎంత సహజం, కానీ సదా ఉండదు. సదా ఉండాలి అంటే అనేక వ్యాసంగాలలో బుద్ధి ఇరుక్కొని పోయింది. ఈ సృష్టి చక్రాన్ని బుద్ధిలో ఉంచుకోవడం ఎంత సహజం. పురుషార్థి పిల్లలు తాము జ్ఞానాన్ని చాలా బాగా వినిపిస్తున్నామని అందులోనే సంతోషపడిపోతారు. దానితో పాటు యోగము, మంచి నడవడిక కూడా ధారణ చేయాలి. మీరు చాలా చాలా మధురంగా అవ్వాలి. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. ప్రేమగా అర్థం చేయించాలి. పవిత్రత విషయంలోనే ఎన్నో గొడవలు జరుగుతాయి. అది కూడా డ్రామాలో ఉంటే లభిస్తుందిలే అని భావించడం కాదు. కష్టపడాలి. దేవతల వలె దైవీ గుణాలను ధారణ చేయాలి. ఉప్పు నీళ్లుగా కాకూడదు. మేము తప్పుగా నడుచుకుంటూ తండ్రి పరువుని పోగొట్టడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. సద్గురువు యొక్క నిందకులు నిందకులకు నిలు నిలిచేందుకు నీడ కూడా ఉండదు. వీరు సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్. ఆత్మకి ఇప్పుడు స్మృతి కలిగింది. తండ్రి జ్ఞానసాగర్లు, సుఖసాగర్లు తప్పకుండా జ్ఞానాన్నిచ్చి వెళ్తారు. కావుననే నా మహిమ జరుగుతుంది. బాబా చెప్తున్నారు. జ్ఞానసాగర్లు ఎట్లా వస్తేనే కదా, వస్తేనే జ్ఞానం ఇస్తేనే జ్ఞానసాగర్లు అనేది ప్రూఫ్ అవుతుంది. అందుకే నా మహిమ జరుగుతుంది. ఇతడి ఆత్మలో జ్ఞానం ఏమైనా ఉండేదా? బ్రహ్మలో ఆత్మ ఏమిటో, డ్రామా ఏమిటో ఎవ్వరికీ తెలియదు. తెలుసుకోవాల్సింది మనుష్యులే కదా. రుద్రయజ్ఞాన్ని రచించినప్పుడు బాబా అంటున్నారు, ఆత్మలనే పూజిస్తారు. అతిరుద్ర యజ్ఞం చేస్తారు కదా, వాటి పూజ మంచిదా లేదా దైవీ శరీరాల పూజ మంచిదా? ఈ శరీరాలైతే పంచతత్వాలవి. కావున ఒక్క శివబాబా పూజయే అవ్యభిచారీ పూజ.
ఇక్కడ ఆ ఒక్కరి నుండే వినాలి, శివబాబా ఒక్కరి నుండే వినాలి. కావుననే చెడు వినకండి అని అనడం జరుగుతుంది. భక్తి మార్గపు విషయాలు ఏవి వినకండి, నా ఒక్కడి నుండే వినండి. ఇది అవ్యభిచారి జ్ఞానం. ఎప్పుడైతే దేహాభిమానం అంతమవుతుందో అప్పుడే మీరు శీతలంగా అవుతారు. బాబా స్మృతిలో ఉన్నట్లయితే మీ నోటితో తప్పుడు మాట్లాడ మాటలు మాట్లాడరు. సృష్టి దృష్టి అశ అశుద్ధంగా వెళ్ళదు. చూస్తూ కూడా చూడకుండా ఉంటారు. మీ జ్ఞానం యొక్క మూడవ నేత్రం తెరుచుకుని ఉంది. తండ్రి వచ్చి త్రినేత్రులుగా త్రికాలదర్శులుగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఈ మూడు కాలాల మూడు లోకాల జ్ఞానం ఉంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారం: జ్ఞానమును వినిపించడంతో పాటు యోగంలో కూడా ఉండాలి. మంచి నడవడికను ధారణ చేయాలి. చాలా మధురంగా కావాలి. మీ నోటి నుండి ఎప్పుడూ రాళ్ళు వెలువడకూడదు. అంతర్ముఖిగా అయి ఏకాంతంలో కూర్చొని మీతో మీరు ఆత్మిక సంభాషణ చేసుకోవాలి. పావనులుగా అయ్యేందుకు యుక్తులను రచించాలి. ఉదయ ఉదయమే లేచి బాబాను చాలా ప్రేమగా స్మృతి చేయాలి. యోగం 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 యోగం. బాబా చాలా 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 యోగం పైన స్మృతి పైన అటెన్షన్ ఇవ్వమని చెప్తున్నారు. దయచేసి ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకొని ప్లాన్ చేసుకోవాలా. వరదానం: వైర్లెస్ సెట్ ద్వారా వినాశకాలంలో అంతిమ డైరెక్షన్ని అందుకునే వైజ్లెస్గా కాండి. వైర్లెస్ సెట్ బాబాది సంకల్పం అనేది వైర్లెస్ సెట్ కదా. సో వినాశకాలంలో అప్పుడే అంతిమ డైరెక్షన్ అనేది అందుకోగలుగుతాం వైర్లెస్ సెట్ ద్వారా. దానికోసం ఎలా ఉండాలి అంటే వైజ్లెస్, నిర్వికారిగా ఉండాలి. వినాశ సమయంలో అంతిమ డైరెక్షన్ని అందుకునేందుకు వైజ్లెస్ అనగా నిర్వికారిగా కావాలి. బుద్ధి నిర్వికారిగా ఉండాలి. ఆ మనుషులు వైర్లెస్ సెట్ ద్వారా ఒక చోట నుంచి మరొక చోటికి ధ్వనిని చేరుస్తారు. ఇక్కడ ఉన్నది వైజ్లెస్ యొక్క వైర్లెస్, నిర్వికారి స్థితి యొక్క వైజ్లెస్ స్థితి.
Wireless are వైస్లెస్. ఈ వైర్లెస్ సెట్ ద్వారా రక్షిత స్థలానికి చేరుకోండి అని మీకు అనిపిస్తుంది, వినిపిస్తుంది, టచింగ్ వస్తుంది. ఏ పిల్లలైతే తండ్రి స్మృతిలో ఉండే వైజ్లెస్ పిల్లలో ఎవరికైతే అశరీరిగా అయ్యే అభ్యాసం ఉంటుందో వారు వినాశకాలంలో వినాశం అవ్వరు, కానీ స్వేచ్ఛతో శరీరాన్ని వదులుతారు, స్వ ఇచ్ఛతో, స్వేచ్ఛగా. ఎంత గ్రేట్ ఆపర్చునిటీ ఇది, లక్, గిఫ్ట్. వినాశకాలంలో వినాశం అవ్వరు, కానీ స్వ ఇచ్ఛతో స్వేచ్ఛతో శరీరంను వదులుతారు. స్లోగన్, ఇచ్ఛామృత్యు చాలా గొప్ప స్థితి. స్లోగన్, యోగమును పక్కకు పెట్టి కర్మలో బిజీ అయిపోవడం ఇదే నిర్లక్ష్యం. అవ్యక్త సూచన, ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ప్యూరిటీ యొక్క రాయల్టీ అనగా ఏకవ్రతగా అవ్వడం. ఒక్క బాబా తప్ప ఇతరులెవ్వరూ లేరు. ఈ బ్రాహ్మణ జీవితంలో సంపూర్ణ పావనంగా అయ్యేందుకు ఏకవ్రత పాఠాన్ని పక్కా చేసుకోండి. వృత్తిలో శుభభావన, శుభకామనలు ఉండాలి. దృష్టి ద్వారా ప్రతి ఒక్కరిని ఆత్మిక రూపంలో లేదా ఫరిస్తా రూపంలో చూడండి. కర్మల ద్వారా ప్రతి ఆత్మకు సుఖాన్ని ఇవ్వండి మరియు సుఖాన్ని తీసుకోండి. ఎవరైనా మీకు దుఃఖాన్ని ఇచ్చినా, నిందించినా, అవమానించినా మీరు సహనశీలత కల దేవీలుగా, సహనశీలత కల దేవతలుగా కండి. ఎంత పెద్ద విషయం, చెప్పేంత సహజం కాదు ఇది. ఛా, ఓం శాంతి. Thank you Baba, thank you.